కర్నూలు జిల్లా అదోని డివిజన్లోని కపిటి గ్రామ ప్రజలు ఇస్వి ఎస్ఐ మహేష్ కుమార్ ను మర్యాదపూర్వకంగా కలిసి ఇస్వి ఎస్ఐ మహేష్ కుమార్ ను సన్మానించడం జరిగింది. అనంతరం ఇస్వి ఎస్ఐ మాట్లాడుతూ ఎస్టివేషన్ పరిధిలో ఉన్నటువంటి గ్రామంలో ఎవరైనా సరే కొత్త వాహనాలు మరియు వస్తువులు వదిలి వెళ్లినా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని, 112కి డయల్ చేసి సమాచారం అందించాలని, అలాగే ఎవరైనా సరే గ్రామంలో కొత్త వ్యక్తులు, పరిచయం లేని వ్యక్తులు కనబడినా, అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు కనబడినా పోలీస్ వారికే సమాచారం ఇవ్వాలని తెలిపారు.
మీ అన్నదమ్ములే వాళ్ళు తెలివిలేని
చెప్తే వాళ్ళు అర్థం చేసుకోవాలి, తెలియదు నాకు. చెప్పుకోడు ఓ వారం రోజులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆదోని మండలం ఇస్వి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున విన్నపం. మీ యొక్క గ్రామాలలో ఎవరైనా కానీ వాహనాలు కానీ ఏవైనా వస్తువులు కానీ చాలా రోజుల పాటు వదిలేసి ఉన్న వాటి యొక్క సమాచారాన్ని ఇమ్మీడియట్గా తెలియజేయాలి. అలాగే గ్రామంలోకి కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినా, కొత్త వాహనాలతో ఎవరైనా వచ్చినా ఆ సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎవరికైనా సమాచారం తెలిసిన వెంటనే డైల్ 112 మీ ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మా యొక్క స్టేషన్ రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత వెంటనే వచ్చి మేము అక్కడ తనిఖీలు నిర్వహించి ఆ వెహికల్స్ ఏమేమనేది నిఘా తెచ్చడం జరుగుతుంది. మహేష్ కుమార్. రాత్రి సమయాల్లో ఏవైనా కానీ అనుకోని విపత్తులు వచ్చినప్పుడు కానీ, లేదా ఎవరైనా తెలియని గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మీ యొక్క తలుపులు కొట్టినప్పుడు దయచేసి ఒకసారి వెరిఫై చేసుకొని మీరు తలుపులు తీయాలి తప్ప లేకపోతే తలుపులు తీయద్దండి. కంటిన్యూగా బాదుతూ ఉంటే ఇమీడియట్గా 112కు ఫోన్ చేయండి. మీకు వెంటనే పోలీసు వారి యొక్క సాహసం అందుతుంది, సాయం
కొన్ని ఊళ్ళో కూడా పట్టపగలు జరుగుతున్నాయి సార్ దొంగతనాలు. కొన్ని ఊళ్ళల్లో పట్టపగలు జరుగుతున్నాయి సార్.
దొంగతనాలపై ప్రత్యేక నిఘా పెడుతున్నాం. అక్కడక్కడ పత్తిని దొంగతనం జరుగుతున్నాయని కూడా మాకు సమాచారం ఉంది. దాని మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టి ఆ దొంగలను కూడా పట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు మహేష్ కుమార్, ఇస్విఎస్ఐ.